అక్క ఇప్పుడు కాలువలో అవసరం లేదు, ఫస్ట్ దొడ్డి శాంక్షన్ అయిన తర్వాత కాలువలు శాంక్షన్ చేయాలి, లేదంటే దీన్ని నిలిపెట్టాలి.
ఆడోళ్ళు చాలా ప్రాబ్లం అయింది.
అది శాంక్షన్ అయితేనే ఇది శాంక్షన్, లేదంటే లేదు. ఆడోళ్ళు అదే చెప్పేది అక్క. అవునాక ఏం అవసరం అక్క ఇప్పుడు కాలువలు? అదే ఆడ చూడక ఒకసారి నువ్వు అక్క నువ్వే పోయి
ఫస్ట్ అది ఆడోళ్ళ ప్రాబ్లం చాలా ఉందమ్మా. అవి చూసి ఫోటోలు దింపుకొని పోయారు కూడా,
నువ్వే పోయి చూసిరాక.
దింపుకొని పోయారు, ఫోటోలు తిప్పినారు.
అవి ఏమీ రాలేవు మామ, ఏమీ రాలేవు అవి.
అక్క ఒక
ఏమి ఇప్పుడు
ఒక 5 నిమిషాలు ఉన్నాడు అక్క.
ఇది శాంక్షన్ అయితేనే అదేనే, లేకుంటే రోడ్డుకి ఇంతమంది పోయి కూర్చుంటామంటే మాము, అది కూడా చెప్పామే మాము.
రా ఇప్పుడు
ఎవరు క్యాన్సిల్ చేయలేదు అక్క దాన్ని. ఊరికి వచ్చేది పోయేది ఎవరైనా అడ్డుకున్నారు దాన్ని క్యాన్సిల్ చేసేకి? అక్క కాదు, మీరేమన్నా అడ్డుకునేండ్రా?
ఎవరు క్యాన్సల్ చేశారు? ఎవరు క్యాన్సల్ చేశారు?
2 నిమిషాలు అంటే అక్క, రెండు అక్క, అవా అవా 2 నిమిషాలు ఉంటే మీ పని అక్క,
చెప్పాలా? చెప్పాలా? కాదు.
ఏం అవసరం?
2 నిమిషాలు ఉంటే మీ పని ముగిస్తాను. మీరు అడిగేది కరెక్టే.
కాలువ అంటే ఇప్పుడు నా పేరు సీనా.
నీ పేరేం పేరు? సీనా. 2 నిమిషాలు ఉన్నాక మీరు అడిగేది అన్నీ కరెక్టే. మీరు ఏం ఒక మాట పొరపాటు లేదు. నీవు ఇది చెప్పాను, చైర్మన్ ఉన్నారు, ఇంతకుముందు యా పడుతుందో శాంక్షన్ ఏందో తెలీదు. ఇమ్మీడియట్గా ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్ ఉంటుంది, జనరల్ మీటింగ్లో చైర్మన్ దగ్గర తీసుకుని ఫస్ట్ ఎస్టిమేట్ వేసి టెండర్ పిలిచాడు.
ఇట్లా ఎంతమంది చెప్తారు?
ఏమి ఫస్ట్ అక్క నిమిషాలు అక్క, అట్లా కాక ఈ పనికి నా పని విన్నాక, ఈ పనికి నా పని ఇంపార్టెంటే, కరెక్టే వాళ్ళు
కొద్దిగా వదినా చెప్పండి.
అవును.
చెప్పేది. ఫస్ట్ బాత్రూమ్ కంటే పెట్టి మీటింగ్ ఒక పని చేయనాక మీకు నమ్మకం లేకపోతే చైర్మన్ ఇవ్వడం ఉంటుంది. ఈ నెల ఒక నిమిషం, ఈ నెల మీటింగ్ జరుగుతుంది అక్క. ప్రతి మంత్ నెల ఎండింగ్ ఒకసారి మీటింగ్ జరుగుతుంది. ఏం వర్క్ చేసుకున్నా నెలకు ఒకసారి పాస్ చేసుకోవాలి మనం. ఈ మీరు చెప్పే డిమాండ్ ఈ రోజుగా ఈ నెల ఇంకా వారం ముందు 10 రోజులు ఉంది, పాస్ చేసుకుని టెండర్ పిలుస్తారాక
మీ వర్క్ పెడతాం, మా లెట్రిన్ కదా మీది, అది పెట్టి పాస్ చేస్తాము.
అవును.
రేపు నెల టెండర్.
అది కూడా చెప్పు, శాంక్షన్ అయింది 20 లక్షలు అవుతుంది.
అది కూడా అక్కడ కూడా శాంక్షన్ అయింది. అక్కడ కూడా
అది శాంక్షన్ అంటే
20 లక్షలు శాంక్షన్ అయ్యి
ఏందమ్మా నువ్వు మాట్లాడేది?
అంతా అన్ని కావాలి ఆడోళ్ళకి.
మీరు అనుకోలేదు, మీ దాని వరకు మీరు మాట్లాడు.
కాదు, అది కాదు, అది కాదు,
గేరి
మరి ఈ పేరు పెడతామంటున్నాం కదా,
కూడా చేస్తాము, అది శాంక్షన్ అయింది.
సార్ నిదానం మాట్లాడు, ఏం అవసరం లేదు, గట్టిగా అదే అవసరం
అవసరం లేదు.
నువ్వు కాదు మీరు మాట్లాడేది,
లేదు, నిదానంగా.
ఇప్పుడు దొడ్డి కడితే అది ఎవరు కొంతమంది అబ్జెక్షన్ చేయరు, కొంతమంది అందరూ ఓకేనా?
అందరూ ఓకే అంటారు.
ఓకే ఉండే కట్టకేం పోయి మరి
సమస్య పని స్టార్ట్ చేసి వాపస్ తీసుకోపోయారే.
యా స్వచ్ఛందా
పని ఆడ పని స్టార్ట్ చేసి గర్ర చేసి వాపస్ తీసుకోపోయారు. ఇంకేం చేయకుండా ఏం తెలియదు అది అడిగితే
అది ఎందుకు వాపస్ తీసుకోదు? ఏం పర్సు
అది నీళ్లు వానకాలము నీళ్ళు వస్తామని గరిచేసి
అర్ధం మంది వద్దని చెప్పి రాస్తారు.
చేస్తారు
గరిచేస్తే ఆడోళ్ళకి పొయ్యకుంటుందని గరిచేసిండేది.
చేసింటారు మీరు.
అదేం వచ్చింది శాంక్షన్ వచ్చిందేమి వాపస్ పోలేదు.
జయపాల్ వేసింది
ఏమల్లి ఇప్పుడు చాలా ఇబ్బంది ఉందన్న ఆడోళ్ళకి.
ఎవరబ్బా ఏళ్ళు నీళ్ళా
ఏమి ఇప్పుడు
మీరు
భువన్
కాలువలు అక్క
మాట్లాడింది ఒకటి.
చెప్పండి తెలుసు.
అక్క ఎందుకు కట్టేస్తావు?
మీరు భయపెడుతున్నట్టు
నిదానంగా మాట్లాడే నచ్చి చెప్పు.
మీకు పెట్టామంటే
ఏం అవసరం, ఎందుకు కట్టేస్తావు?
ఉంటావా? ఏం ఉండు కొద్దిగా సార్ వాళ్ళు చెప్తారు, మాట్లాడతాలే ఉండు.
మాట్లాడండి మాట్లాడండి
ఏంటి దానికి ఆవేశం పడతావు?
మీరే మాట్లాడండి మాట్లాడండి.
నేను చేపిస్తా, చెప్తాను కదా, ఉండు, ఓపట్టు.
వాడు కౌన్సిలర్ లేడా?
నేను చెప్తా ఉండు. ఆయన సారు మాట చెప్తా, నేను చెప్తాను ఆల్రెడీ. ఇప్పుడు దీనికి పెట్టాలని చెప్పినారు, ఇన్ని రోజులు పెట్టినారు. చెప్తా బాయ్. అక్క అక్క అమ్మా విన్నావా? అమ్మా ఇల్లు చెప్తా అక్క, ఈడ బాత్రూమ్ వద్దు, బాత్రూమ్లు కట్టాలని ఫస్ట్ పెట్టినారు, దాంట్లో పెండింగ్ పెట్టినారు. అర్ధం మంది అన్న ఈనమ్మా, అర్ధం మంది వద్దన్నారు, అర్ధం మంది కావాలని చెప్పినారు. ఇప్పుడు చైర్మన్ గారు వచ్చారు, అడిగిన మంది మీరు అడిగారా, నేను చెప్పినాను. ఈ వారంలో ఎప్పుడు మీటింగ్ జరుగుతుందో దాన్ని శాంక్షన్ చేసి పెడతారు. దేవుని దయవల్ల పని అవుతుంది. మీరు అందరూ సహకరిస్తే పని అవుతుంది. ఇప్పుడు శాంక్షన్ చేసిన తర్వాత ఆడ వద్దంటే మనం అందరూ పోవాలా మున్సిపాలిటీ. మీరు వస్తే నేను కూడా వస్తా. మీరు ఇప్పుడు చెప్తాను, 2 సార్లు శాంక్షన్ అయ్యి క్యాన్సిల్ అయ్యింది. 2
ఢిల్లీకి వస్తాం.
నాకు తెలుసమ్మా.
మాట మీద
2 సార్లు శాంక్షన్ అయ్యి నారాయణ, 2 సార్లు శాంక్షన్ అయ్యి క్యాన్సిల్ అయ్యింది. ఏంటి తెల్ల ఆ రోజు ఆ వచ్చినప్పుడు అర్ధ మంది వద్దని చెప్పలేదా లోపల? కారణం ఏం లేదు, అర్ధం ఇంట్లో వాళ్ళు వద్దని, అవతల ఉన్న వాళ్ళు ఏమంటారు, నా ఇంటికాడ పోకూడదు, నా ఇంటికాడ పోకూడదు అని అంటారు. ఎమ్మెల్యేగా చెప్పారు, నాకు కాదు.
అట్లా వచ్చినా ఏం చేయాలి? అన్న, ఒక్క నిమిషం. అట్లా వచ్చినా ఏం చేయాలి? శాంక్షన్ అయితే కాంట్రాక్ట్ కడతా, వీళ్ళ ముందు ముందు పెట్టి కట్టించి
పిలిపిద్దాం అంతే. వాళ్ళు అంతేలే పెట్టు, నెక్స్ట్ కౌన్సిల్ రాని పెడతారు.
ఇప్పుడు ఇప్పుడే ఉంటుంది అప్పుడు.
అమ్మా, ఈ నెల పెడతాము. అట్లా ఏమైనా ఇబ్బంది వస్తే మీరే ముందుండి చేయించుకోవాలి చూడమ్మా, అంతే.
అక్క, ఈ నెల శాంక్షన్.
మేమైతే చేస్తాను, మీరే ముందుండి కట్టించుకోవాలి.
నిన్న అడ్డుకుంటేనే రేపు పొద్దున అది చేసినాక చేయండి అని చెప్పండి.
మున్సిపాలిటీలో పెడతాము, మున్సిపాలిటీలో పెడతారు. ఈ నెల శాంక్షన్ అయిన తర్వాత మీరు అందరూ నిలబడదాము, చేపిద్దాము.
లేదంటే ఇప్పుడు ఆ ఒకటే చేస్తారు,
మరి ఎంత బాధ.
ఇప్పుడు పక్కనే ఇండ్లు
ఎక్కేకి లేదు.
వాళ్ళు ఆడోళ్ళు దొడుకుంటుంటారు. వాళ్ళు మామూలు చూసి మనం ఎక్కడో మాకు మట్టి చూసింటాము.
మమ్మల్ని చూసా చూసా.
చూసేపా అని
ఇంటి కొట్లాడితే.
కొట్లాడు.
ఈరోజు Nizamuddin colony area, Venkateswara colony ఏరియాలో ఉన్నటువంటి డ్రైనేజ్లకు భూమి కార్యక్రమానికి, భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చైర్పర్సన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, ఇక్కడ వచ్చిన కౌన్సిలర్లకు, ఏరియా ప్రజలకు, మీడియా మిత్రులు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. గతంలో మున్సిపాలిటీలో 15 ఫైనాన్స్ ద్వారా వెంకటేశ్వర కాలనీలో దాదాపు 10 లక్షలతో డ్రైనేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 10 లక్షలతో 15 ఫైనాన్స్లో 260 మీటర్లు వెంకటేశ్వర కాలనీలో, 470 మీటర్లు మైనార్టీ కాలనీలో డ్రైనేజ్ శాంక్షన్ కావడం జరిగింది. దీంతోపాటు నిజాముద్దీన్ కాలనీ ఏరియాలో 16 లక్షల రూపాయలు పెట్టి డ్రైనేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా త్వరలో ఈ పనులు స్టార్ట్ అయిన తర్వాత అది కూడా స్టార్ట్ చేస్తాం పనులు. అదేవిధంగా ముఖ్యంగా నిజాముద్దీన్ కాలనీ ఏరియా, ఈ ఎన్టీఆర్ కాలనీ ఏరియాలో బాత్రూంలో చాలా ప్రాబ్లం ఉండే. అయితే నిజాముద్దీన్ కాలనీ ఏరియాలో 25 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి, హాస్పిటల్ టాయిలెట్ శాంక్షన్ అయినాయి. అవి కూడా కమిషనర్ గారితో మాట్లాడినాం, మా మున్సిపల్ చైర్పర్సన్ గారితో కూడా మాట్లాడినాము. త్వరలో ఆ పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న అక్కలు అందరూ కూడా మాకు ఈ టాయిలెట్లు కావాలా, చాలా ఇబ్బంది ఉందని చెప్పి ఎన్టీఆర్ నగర్లో ఉన్నటువంటి అక్కలు అందరూ కూడా అడిగినారు. దాంట్లో కూడా ఈరోజు చైర్మన్ గారు చెప్పడం జరిగింది, ఈ కౌన్సిల్లో అది కూడా శాంక్షన్ చేయించి త్వరలో పని చేయించడానికి మేము ముందుంటాం. నిజాముద్దీన్ కాలనీలో ఎక్కడ పోయినా అన్ని పనులు జరుగుతున్నాయి. త్వరలో ఆ టాయిలెట్ పని కూడా చేపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, నా పేరు ఫయాజ్ అహ్మద్, మున్సిపల్ కౌన్సిలర్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.